హాయ్ అండి, welcome to Amogham by Aparna. ఈరోజు మనం కడాయి చికెన్ ఎలా చేసుకోవాలో చూద్దామండి. నేను ప్యాన్లో ఒక సిక్స్ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకున్నానండి. నెక్స్ట్ ఇందులోకి లవంగాలు, యాలుక్కాయలు, మిరియాలు, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు అన్ని నాలుగు నాలుగు వేసుకున్నానండి. అన్నిటిని ఒక వన్ మినిట్ ఫ్రై చేసుకోవాలండి. నెక్స్ట్ నేను ఇందులో రెండు పెద్ద ఉల్లిపాయలు స్లైస్ చేసుకొని వేసుకున్నానండి. రెండు గ్రీన్ చిల్లీ కూడా వేసాను. నెక్స్ట్ ఇందులో కరివేపాకు యాడ్ చేశానండి. ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలండి. నెక్స్ట్ ఇందులో నేను కేజీ చికెన్ యాడ్ చేశానండి. చికెన్ని ఆనియన్తో పాటు బాగా కలుపుకోవాలండి. నెక్స్ట్ నేను ఇందులో ఒక హాఫ్ స్పూన్ పసుపు కూడా యాడ్ చేశానండి. నెక్స్ట్ ఇందులో కర్రీకి సరిపడా సాల్ట్ యాడ్ చేస్తున్నానండి. బాగా కలుపుకోవాలండి చికెన్ని. సాల్ట్ వేసినాక ఇందులో వాటర్ అంతా ఎవాపరేట్ అయిందాక స్లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి. మూత పెట్టి ఒక టెన్ మినిట్స్లో వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోతుందండి. వాటర్ అంతా పోయిందండి చికెన్లోది. నేను ఈరోజు ఫ్రెష్గా గ్రైండ్ చేసుకున్న మసాలాలే వాడుతున్నానండి. అన్నీ ఫ్రెష్గా ప్రిపేర్ చేసుకున్నాను చేసే ముందే. ఒక టూ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేశానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ని బాగా కలుపుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిందాక ఒక ఫైవ్ మినిట్స్ మగ్గించుకోవాలండి చికెన్ని. బాగా కలుపుకోవాలండి చికెన్ని. నెక్స్ట్ నేను ఇందులోకి ఒక రెండు స్పూన్లు రెడ్ చిల్లీ పౌడర్ వేసానండి. కొంచెం స్పైసీగానే చేస్తున్నాను ఈరోజు చికెన్ నేను. కారాన్ని కూడా బాగా కలుపుకోవాలండి. నెక్స్ట్ ఇందులోకి ధనియాల పౌడర్ యాడ్ చేశానండి నేను. ఒక టూ స్పూన్స్ యాడ్ చేశానండి. ధనియాల పొడిని కూడా బాగా కలుపుకోవాలండి. కారం వేసిన దగ్గర నుండి నేను స్లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకుంటున్నానండి చికెన్ని. ఇప్పుడు ఒక వన్ స్పూన్ గరం మసాలా యాడ్ చేశానండి. కారం వేసిన దగ్గర నుండి మనం స్లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలండి, లేకపోతే అడుగంటి బాగోదండి, టేస్ట్ మారిపోతుంది. స్లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలండి. నెక్స్ట్ నేను ఇందులో పుదీనా కూడా యాడ్ చేశానండి.
కలుపుకొని మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ మగ్గించుకోవాలండి చికెన్ని. మ్యాక్సిమం చికెన్ ఉడికిపోతుందండి. చికెన్ని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి, అడుగంటకుండా స్లో ఫ్లేమ్లోనే చేసుకోవాలి. మ్యాక్సిమం చికెన్ ఉడికిపోయిందండి. నేను ఇప్పుడు ఇందులో జీడిపప్పు పలుకులు, గ్రీన్ చిల్లీ, కరివేపాకు, కొత్తిమీర కూడా యాడ్ చేశానండి. ఇలా వేస్తే కొంచెం పచ్చిగా తగులుతూ టేస్ట్ బాగుంటాయండి. ఒక ఫైవ్ మినిట్స్ స్లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలండి వేసినాక. బిర్యానీలోకి, రోటీ, రైస్ దేనికైనా చాలా బాగుంటుందండి. వెజ్ బిర్యానీలో కూడా బాగుంటుంది, పలావ్లోకి, బగారా రైస్కి కూడా. ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకున్నానండి. చికెన్ ఫ్రై రెడీ అండి. దింపే ముందు నేను కొత్తిమీర వేసి ఒక వన్ మినిట్ ఉంచి దింపేసానండి. కడాయి చికెన్ ఫ్రై రెడీ అండి. Please follow Amogham by Aparna. Like, share, subscribe. Thank you for watching us అండి.